Thank you. This is the spirit of Sarvodaya.
Telangana Sarvodaya Mandal के अध्यक्ष शंकर नायक गारू, और आज हम जिस आंध्र प्रदेश सर्वोदय मंडल की यहाँ जो स्थापना की है, उसके जो नवनिर्वाचित जो अध्यक्ष यहाँ पर आज चुने गए राम बाबू नायडू जी, इनको और मंच पर उपस्थित और सामने मेरे जो भाई और बहनों, सबको मेरा नमस्कार। आज एक बहुत बड़ा काम हम लोगों ने तेलंगाना और के बाद जब आंध्र प्रदेश एक था, उसके बाद दो हो गए, तेलंगाना अलग हो गया और आंध्र अलग हुआ। एक लंबे समय से हम कोशिश कर रहे थे। आप थोड़ा बताइए।
చేసిన నీలం రాంబాబు గారికి, వారికి ఆశీర్వచనం అందించడానికి విచ్చేసినటువంటి సభ మీద ఉన్నటువంటి పెద్దలకు, విచ్చేసినటువంటి ప్రేక్షకులకు, పాత్రికేయులకు అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. మరి ఇది ఒక పెద్ద మహాప్రక్రియ.
तो एक लंबे समय की कोशिश के बाद राम बाबू जी नायडू जी के साथ हमारा संपर्क हुआ और आज इस जो हॉल में हम सब इकट्ठा हो गए हैं, वो एक अच्छा दिन आज हमें यहाँ पर देखने को मिला। यहाँ आने का और आप लोगों को मिलकर मुझे बहुत प्रसन्नता हो रही।
ఈరోజు మరి ఉత్తర భారతదేశం నుంచి ప్రధానమైన ఈ కార్యక్రమానికి విచ్చేయడం, మీ అందరితో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరం.
2 मिनट मैं आप लोगों को, यहाँ पत्रकार मित्र भी है, ये सर्व सेवा संघ क्या है वो समझाने की मैं कोशिश करूंगा 2 मिनट।
ఇక్కడ ఉన్న
మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి కార్యనిర్వాహక కమిటీ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి మీరు అందరూ ఇచ్చేసినందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే అఖిల భారత సేవా సంఘ్, అఖిల భారత సర్వోదయ మండలి యొక్క మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నటువంటి హుస్సేన్ సాబ్ గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మహోపాత్ర గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అలాగే తెలంగాణ సర్వోదయ మండలి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. సో ఈ కార్యక్రమం మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన 10 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్లో సర్వోదయ మండలి యొక్క శాఖను ప్రారంభించడం జరిగింది.
ఇది ఆంధ్రప్రదేశ్లో అనేక కార్యక్రమాలు త్వరలో చేపట్టాలని ఒక సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎందుకు జరగలేదు అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన తర్వాత ఇక్కడ కమిటీ వేయడానికి ఇనిషియేషన్ లేకపోవడం వల్ల 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కమిటీ వేయడం జరిగింది. సో ఈ కమిటీ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వోదయ మండలి యొక్క కార్యక్రమాలను విస్తరించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా ఈ కార్యక్రమాలను తీసుకెళ్లాలనే ఒక ప్రణాళికతోటి ఈ కార్యనిర్వాహక కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే వినోబా భావే గారు భారతదేశంలో ఆయన భూదాన్ ఉద్యమాన్ని ఒక కంకణబద్ధంగా దేశవ్యాప్తంగా పాదయాత్రతో ప్రారంభించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా భూదాన్ ఉద్యమాన్ని తీసుకువెళ్లారు. దీని యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే ఎక్కడా కూడా ఆర్థిక అసమానత ఉండకూడదు, ప్రతి పేదవాడు భూమి కలిగి ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారి యొక్క సూచన మేరకు వినోబా భావే గారి ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామం తిరిగి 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 అప్పటి మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ యొక్క తెలంగాణ, ప్రస్తుతం తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న భూదాన్ పోచంపల్లి అనే ఒక గ్రామం నుంచి అక్కడ నుంచి పిలుపు ఇచ్చి ఆయన దీన్ని ఒక విస్తృత స్థాయిలో దేశమంతా వ్యాపింప చేయడం జరిగింది. సో ఈ ఉద్యమానికి కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ఉద్యమానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే భూదాన్ ఉద్యమానికి ఎక్కువ ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది చాలా మంది దాతలు. సో దాతలు ఇచ్చిన భూమిని వినోబా భావే గారి సమయంలో చాలా మంది పేదవాళ్ళకి పంచడం జరిగింది. ఇంకా కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి, అవి గవర్నమెంట్ కస్టోడియన్ గా కొన్ని ఉన్నాయి, అలాగే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు అన్యాక్రాంతంలో కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని న్యాయబద్ధంగా మరలా యథావిధిగా భూదాన్ యజ్ఞ బోర్డుకి చెందేలా చేసి సర్వోదయ మండలి ద్వారా నిరుపేద ప్రజలందరూ